పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో మత్స్యకారులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. పిఠాపురం నియోజకవర్గంలోని ఉప్పాడలో ఉద్రిక్తత నెలకొంది. మత్స్యకారులు ఎందుకు ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ ఆందోళనకు కారణమేమి, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
ప్రజలందరూ రోడ్డు మీద ఉంటే వారు రాకపోవడానికి కారణం ఏంటండి? ఆగాలి కదండి. ఓట్లకు వచ్చేటప్పుడు ప్రతి గడప గడప వస్తారే. ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మా నేను ఎలాగా నేను ఎలాగని చెప్తారే. ఈ రోజు మీరు అలాగ మాకు సేవలు చేయడానికి కదండి. ఓట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు వచ్చి? ఇక్కడ ఎవరో ఓటు వేయలేదా? ఓట్లు వేసా కదా, మేము అందరూ ఓట్లు వేస్తే కదా సార్ మీరు గెలిచారు. అంటే అది వచ్చాక వైఎస్ఆర్ పార్టీ అని మీరు ఏమైనా మాకు నామాలు పెడుతున్నారా? ఏమైనా ఆనవాళ్ళు తెస్తున్నామండి మేము వైఎస్ఆర్ పార్టీ అని? ఏంటి మేము ఎవరు ఓట్లు అయితే గెలవలేదు సార్?
చూశారుగా, పిఠాపురం నియోజకవర్గంలోని మత్స్యకారులు ఉప్పాడలో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేయడానికి ప్రధాన కారణం మత్స్యకారుల యొక్క సమస్యలను మీరు పట్టించుకోవట్లేదు, ఓట్లు వేసుకునేదానికి మాత్రం మా దగ్గరకు వస్తారు, ఎన్నో కబుర్లు చెప్తారు, ఓట్లు వేసుకున్న తర్వాత అసలు అడ్రస్ కూడా కనపడరు, ఓట్లు వేసుకున్న అతను అసలు ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు, ఏమైపోయాడో కూడా తెలియట్లేదు, మా బాధల వర్ణనాతీతం, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు, ఎమ్మెల్యేగా గెలిచి మా చేత ఓట్లు వేసుకుని ఈరోజు మమ్మల్ని కలవడము, మా బాధలను కూడా చూడటం పూర్తిగా పవన్ కళ్యాణ్ మర్చిపోయాడు. అందుకనే మా బాధలు చెప్దామని ఇదే రోడ్లో వెళ్తున్న ఎంపీ శ్రీ తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ గారికి తెలియజేయడానికి మేము రోడ్డుపైకి వస్తే కాన్వాయ్ కూడా ఆపకుండా ఆయన వెళ్ళిపోయాడు. ఇంత నిర్లక్ష్యం, ఇంత గర్వం రాజకీయ నాయకులకు ఎందుకు వస్తుంది అని రోడ్డుపై బైఠాయించి పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడలో మత్స్యకారులు ఆందోళనకు దిగారు. ఇదండి పరిస్థితి.
ఓట్లు వేసుకునేటప్పుడేమో నంగనాచి కబుర్లు అన్నీ కూడా చెప్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని అంటారు. ఓట్లు వేసుకున్న తర్వాత రెండు చేతులు పైకెత్తేసి తూర్పు తిరిగి దండం పెట్టుకోమంటారు ప్రజల్ని. వీళ్ళు ఏసీ గదుల్లో మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంటారు, కోట్లకు కోట్లు సంపాదిస్తూ ఉంటారు. నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేగా కోట్లు కోట్లు సంపాదిస్తారు, మంత్రి పదవులు అనుభవిస్తారు, ఉప ముఖ్యమంత్రి పదవులు కూడా అనుభవిస్తారు. నియోజకవర్గాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రిగా కూడా పదవులు అనుభవిస్తారు. కానీ ప్రజల సమస్యలను మాత్రం పట్టించుకోరు, ప్రజల దగ్గరకు మాత్రం వెళ్ళరు. తుఫాన్లు కానీ లేకపోతే విపత్కర పరిస్థితులు కానీ వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ సమస్యను తెలుసుకోవాలని ఉండదు. ఏసీ గదుల్లో కూర్చొని అధికారులతో మాట్లాడుతున్నాము అని అడ్వర్టైజ్మెంట్ ప్రచారాలు బాగా చేసుకుంటారు. తమ అనుకూల మీడియాలో వీళ్ళకన్నా మించిన పోటుగాడు లేదు అని ప్రచారం చేసుకుంటారు. కానీ ప్రజలను మాత్రం గాలి కొదిలేస్తారు. ప్రజల్ని గాలి కొదిలేస్తే ప్రజలు రోడ్లపైకి వచ్చిన రోజు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ప్రజల్ని అడ్డుకోలేరు. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.